నమస్తే అండి, నేనండి తక్కెళ్లపాడు తక్కెళ్లపాడు గ్రామాన్ని నుంచి ఇది వరకు వీడియో తీసిన కుర్రవాడిని.
కెమెరా
ఇదిగో ఈ గొయ్యి అయితే ఎనిమిది అడుగులు బారు, రెండు మూడు అడుగులు ఎల్లెడుపు. అయితే మీకు సైజుని బట్టి ఉంటదండి, పెట్టిని బట్టి, సైజుని బట్టి, మనిషిని బట్టి ఉంటది. ఈ గొయ్యి తీతాకైతే వానాకాలం కాబట్టి గొయ్యి తీతాక రేటు తగ్గింది. మామూలుగా కట్లకి కాల్చేది అయితే రేటు పెరిగిందండి. వానాకాలం కాబట్టి రేటు ఎక్కువ పెరిగింది. కట్లు కాలక పెట్రోల్కి, టైర్లకి, వీటికి డీజిల్ ఎక్కువ అయ్యి రేటు ఒక ఇరవై వేలు ఇసిరాము. ఎవరంటే అర్జా సీన్ మెయిన్ కమిటీ నెంబరు. మామూలుగా దర్శకత్వం మేము తీసి చేసేవాళ్ళం అయితే కొండాబత్తుల పుట్టస్వామిలు, దౌలూరు సంవత్సరం నేను, ఆ ముంగమూరి తరుణ్ కుమార్. దీనికి అంతటికీ కూడా మాకు ఏమన్నా పెట్లు కావాలన్నా, మీకు ఏమన్నా మరమరాలు కావాలన్నా, శుభలు కావాలన్నా, మరి వగేరా వగేరా ప్రైవేటి ప్రైవేటి అగరపుల్లల కాడి నుంచి అన్ని ఖర్చు ముందు పెట్టుకుని దేవదాస్ రాజు గారు, ఆయనకి దేవదాస్ రాజు గారు తెస్తాడు. ఆయన ఖర్చు పదివేలు అయినా ఐదు వేలు అయినా ఎంతైనా కాంట్రాక్ట్ అయింది ఆయన తెస్తాడు.
కాంట్రాక్ట్ అయింది
మేము వరకు మేము గొయ్యి తీసి మేము అంత సైజులు చూసుకుని పెట్టేది మా వరకు. ఆయనేమో ప్రైవేట్ ఖర్చులు ఆయనవి. ఒకవేళ అదే దాన పరిస్థితి అయితే మటుకి కట్లు, ఆ చిచ్చుకొండ, మొత్తం టైర్లు, డీజిల్ మొత్తం అంతా సమస్తం పైన ఆయనే బలపరిచి మాకు అప్పచెప్పేది ఆయన.
చూసేది ఆయన కాంట్రాక్టర్ ఆయన పైన ఇద్దరు ఒకటి ఉంది.
ఆయన నెంబర్ కూడా పెడుతున్నాము. ఆయన పైన మీరు ఒకసారి ఆయన కూడా కాంట్రాక్ట్ అవ్వండి. మీకు ఎవడో లేకపోతే గనక ఆయన కాంట్రాక్ట్ అవ్వండి, ఆయన చేసి.